హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. ఏమీ లేదండి, కొత్త వారికి అయితే ఒక రెండు టిప్స్ అయితే చెప్దామని చెప్పి వచ్చాను. అసలు యూట్యూబ్ అనేది ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేది బాగా వస్తుందని. అలాగే ఇంకోటి ఏంటంటే రియూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి, రియూజ్డ్ కంటెంట్ అంటే ఏమిటి అంటే ఏం లేదండి. ఫస్ట్ అయితే రియూజ్డ్ కంటెంట్ గురించి అయితే తెలుసుకుందాం. అసలు రియూజ్డ్ కంటెంట్ అంటే మన ఇన్స్టాగ్రామ్లో కానీ అలాగే వేరే వేరే యాప్ల నుంచి ఒక వీడియో అనేది తీసుకొని దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దాన్ని రియూజ్డ్ కంటెంట్ అంటారండి. ఈ రియూజ్డ్ కంటెంట్ వల్ల మన ఛానల్ అయితే మానిటైజేషన్ అసలు అవ్వదు, ఎలిజిబిలిటీ అవ్వదు. ఒక కొత్తగా చేసేవాళ్ళు ఎక్కువ శాతం చేసే మిస్టేక్స్ అయితే ఇవే. ఒకసారి అప్లోడ్ చేస్తే పర్వాలేదు, ఓహో లైక్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి, వాచ్ టైం పెరుగుద్ది, ఇలా బాగానే వస్తున్నాయి కదా అని చెప్పి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసుకొచ్చి యూట్యూబ్లోనైతే అప్లోడ్ చేస్తారు. వాచ్ టైం రావచ్చు, అలాగే వ్యూస్ కూడా పెరగచ్చు, సబ్స్క్రైబర్స్ రావచ్చు. కానీ మనకి లాస్ట్ మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయినప్పుడు వాళ్ళు చూసేది ఏంటంటే అసలు మనకు కంటెంట్ ఏంటి, మనం చేసే వీడియోస్ అయితే చెకింగ్ అయితే జరుగుతుంది. దానివల్ల యూట్యూబ్లో అయితే మనకు మానిటైజేషన్ అనేది అసలు అవ్వని అవ్వదు. దయచేసి కొత్త వాళ్ళు చేసే మిస్టేక్ అయితే ఇదేనండి. ఈ మిస్టేక్ చేయకుండా ఉంటే మనకు ఆటోమేటిక్గా అనేది ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే ఎలిజిబిలిటీ అవుతుంది. అలా సెకండ్ది వచ్చేసి అసలు యూట్యూబ్లో వీడియో అనేది ఎలా అప్లోడ్ చేయాలి. సరేనా ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి ఏంటనేది ఈ వీడియో అయితే చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి చూసేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. మీలాంటి వాళ్ళకి ఎంతో కొంతమందికి అయితే యూజ్ అవుతుంది. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టూడియోను అయితే క్లిక్ చేసుకోండి. ఈ విధంగా స్టూడియో యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూసారా, ప్లస్ సింబల్ పైన అయితే క్లిక్ చేసుకోండి. ఈ ప్లస్ సింబల్ని క్లిక్ చేసుకున్నాక మీరు ఏదైతే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని అయితే క్లిక్ చేసుకోండి. నేను ఇక్కడ ఇది లాంగ్ వీడియో అయితే క్లిక్ చేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ ఉంది కదా, ఆ నెక్స్ట్ క్లిక్ చేయకుండా ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది చూసారా, ఆ పెన్సిల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోవడం వల్ల ఈజీగా అయితే తమ్నైల్ అనేది యూట్యూబ్ స్టూడియోలోనే పెట్టుకోవచ్చు. అలాగే స్టార్టింగ్ అసలు యూట్యూబ్లో తమ్నైల్ అనేది ఎలా పెట్టాలి ఏంటనుకుంటారు, ఏమీ లేదండి. ఇలా యూట్యూబ్ స్టూడియో ఆన్ చేసుకుని ఉంటే చాలు, స్టార్టింగే తమ్నైల్ అనేది పెట్టుకోవచ్చు. ఫస్ట్ వెరిఫికేషన్ అయితే అడుగుద్ది, అడిగిన తర్వాత మన ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ విధంగా అయితే యూట్యూబ్లో వీడియోకి తమ్నైల్ అనేది పెట్టొచ్చు. ఇదిగోండి ఇక్కడ నేను ఇక్కడ ఫోటో అయితే పెట్టాను, ఈ వీడియోకి సంబంధించింది. నెక్స్ట్ అయితే క్లిక్ చేశాను. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ వీడియో ఉంది కదా, అప్లోడ్ వీడియో అయితే క్లిక్ చేయండి. వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అవగానే అంతేనండి వీడియో అప్లోడ్.